It's been five.
ఐదు రోజులు అయ్యాయి. నేను ఇప్పుడు వెళ్ళడం మంచిదనిపిస్తుంది.
ఏమిటి రియోక్, ఆ, బయటికి వెళ్తున్నావా? ఈ
ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రదేశం నిర్జీవంగా ఉంది.
నా డెత్ నోట్ నేనే పడేశాను.
నువ్వు చాలా పెద్దగా పప్పులో కాలేశావు.
హే, ఆ ముసలాయనకి తెలియకుండా ఇంకొకటి మీ దగ్గర ఉంది కదా. రెండు పోగొట్టేశావని చెప్పకు.
నీకు అసలు తెలుసా ఎక్కడ పడేశావో?
Yeah. The What?
ఈ మానవులకు.
ఇంటికి వచ్చేసావా నాన్న? త్వరగానే వచ్చేసావు కదా లైట్.
అమ్మా, నేను వచ్చేసా. ఓహో, national mock entrance exams results కావాలా?
త్వరగా.
ఇవిగో.
అబ్బా, మళ్ళీ నెంబర్ వన్. నిజంగా చాలా కష్టపడ్డావురా లైట్.
నేను చదువుకోవాలి, నన్ను డిస్టర్బ్ చేయకు.
అదే మరి. ఓహ్ లైట్, ఏమైనా కావాలా నీకు? ఏదైనా సరే అడుగు.
అంతగా ఏమీ లేదు అమ్మా.
Thanks, though.
నాకు కావాల్సింది నా దగ్గర ఇప్పటికే ఉంది.